మనకు ప్రతి సంవత్సరం దసరా 10 రోజులు వస్తుంది కదా, ఈ సంవత్సరం 11 రోజులు వచ్చింది ఎందుకు స్వామి అట?
ప్రేక్షక మహాశయులకు, భక్త మహాశయులకు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో వెలిసి ఉన్నటువంటి శ్రీమత్ కన్యకా పరమేశ్వరీ దేవి యొక్క దివ్య ఆశీస్సులు. ఈ సంవత్సరము 11 రోజులు దసరా వచ్చినట్లుగా పంచాంగాలు అయితే ఏమి, క్యాలెండర్లు అయితే ఏమి మనకు సూచిస్తూ ఉన్నాయి. అందరికీ ఒక సందేహం రావచ్చు, నవరాత్రులు 9 రోజులు కదా, దశమితో కలుపుకుంటే 10 రోజులు కదా, మరి 11వ రోజు మనకు ఎట్లా వచ్చినది అని అందరూ కూడా సందేహపడుతున్నారు. ఆ సందేహాన్ని నివృత్తి కోసము నవరాత్రులు అనగా 9 రోజులు, పాడ్యమి మొదలుకొని నవమి వరకు 9 రోజులు, అలాగే దశమి విజయదశమిగా మనం అమ్మవారిని చక్కగా ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే ఈసారి 11వ రోజు ఎట్లా వచ్చినది అనగా, మనకు తిథి అనేది పాడ్యమి అనుకోండి. ఈ రోజు ఉదయం 6 గంటల నుండి రేపు ఉదయం 6 గంటల వరకు పాడ్యమి ఉంటుంది. మొత్తం 24 గంటలు. ఆ తిథి యొక్క సమయం మొత్తం అంతా కూడా 24 గంటలు. ఒక్కొక్కసారి ఆ తిథి 26 గంటలు, 27 గంటల వరకు కూడా ఉంటుందన్నమాట. అలా 2-3 తిథులు మనకు 26 గంటలు, 27 గంటలు అలా మనకు వచ్చినప్పుడు ఏమైతుందంటే, మధ్యలో ఒక రోజు మనకు ఎక్కువగా ఆ తిథి ఉదయం అంతయు కూడా, అంటే మనకు పాడ్యమి 6 నుంచి 6 వరకు కాకుండా మళ్ళీ 9 వరకు, 10 వరకు ఉండడం, అంటే 3 గంటలు ఎక్కువ సమయం ఉండడం. ఇట్లా 2-3 తిథులు ఉండడం చేత ఏమైతుందంటే ఈ 9 రోజులు కాస్త 10 రోజులు అయినాయి. అంటే మనకు దశమితో కలుపుకొని 11 రోజులు వచ్చాయి. ముఖ్యంగా మనకు పంచమి తిథి, షష్ఠి తిథి అంటే 24 గంటలే కాకుండా 26 గంటలు, 27 గంటలు ఉండడం చేత పగలు వ్యాప్తి అంటే ఉదయం కాలం అంటే సూర్యోదయం పగలు అంత సమయంలో తిథి ఎక్కువసేపు ఉండడం చేత ఎక్కువ రోజుగా దాన్ని తిథిద్వయము అంటారు. అంటే రెండు తిథులు ఒకే రోజు రావడం తిథిద్వయం. కాబట్టి ఆ రోజు నవరాత్రుల కిందే వస్తుంది కాబట్టి ఆ రోజును కూడా అమ్మవారిని చక్కగా ఆరాధన అర్చన చేస్తారు. అయితే మనకు పాడ్యమి మొదలుకొని 9 రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఈ అలంకారాలని కూడా మనం చేస్తూ ఉంటాం. అయితే 10వ రోజు అలంకారం అంటే ఎక్కువ ఆ రోజు వచ్చింది కదా మనకు, ఆ రోజు విశేషముగా అమ్మవారి స్వరూపాల్లో ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి అలంకారం మనం చేస్తున్నాం. అనగా అమ్మవారు మనకు నవదుర్గా స్వరూపిణి, అష్టలక్ష్మి స్వరూపిణి. కాబట్టి అష్టలక్ష్ముల్లో ఏదైనా ఒక అలంకారం కానీ, నవదుర్గలలో ఏదైనా ఒక అలంకారం కానీ మనం ఎన్నుకొని ఆ ప్రత్యేకమైన రోజు అనగా షష్ఠి సప్తమి రెండూ కూడా మనకు కలియుగ వారు జగన్మాత యొక్క అనుగ్రహం చేతనే భారతదేశమంతయు కూడా సుభిక్షముగా ఉంటుంది. కాబట్టి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.